సతదాన క్రియారథుడనంచు జగాన పేరందినాడని కారణమునా క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబు గడిల్చినాడ నీ కారణమునా. మితిలేని ద్రవ్య సల్గతుడనై భోగ విస్తారుడనైతి నీ కారణమునా. ఆ చతురబ్ధివేష్టిత క్షితిప సంతతి ఎల్ల కనుసైగ మెలగే నీ కారణమునా. ఎంతకాలంబు నన్నాశ్రయించుకుంటివి, ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్నమ్ము కొనుచుంటి సత్యవిత్తమ్ము కొరకు శ్రీ గుడోధామ. ఆ రాజ్యలక్ష్మీల లాభ బ్రహ్మర్షతమా రాజ్యదానము పరిగ్రహింపమయ్యా. దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తుల్ శబ్దబాధోధివేలాభిప్రాజదఖండ భూవలయమెల్లం మీకు దానంబుగా ఆ భావం మల్దొక శంకనే కొసగితే భావం మల్దొక శంకనే కొసగితే బ్రహ్మార్పణం. దేవా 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 విశ్రాంతిగా ఏలుగుమ్మికన్ నీవా చంద్ర తారార్కముల్ ఆ ఆ చంద్రతారార్కముల్ ఆ చంద్రతారార్కముల్ నీవా చంద్రతారా ఆర్కముల్.
రాజరిస్తిలక రాజలాంఛనముకి కిరీటమును ధరించి ఈ దారుణీ చక్రమెల్ల నిర్వక్రముగా పరిపాలింపుము మహాత్మా, నిర్వక్రమముగా పరిపాలింపుము అయ్యా.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక.
ధన్యాత్ముడు మహాత్మా.
నీవిక నీ రా నీ భార్యాపుత్రులతో మా రాజ్యము వీడిపోము.
మహాత్మా
సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇక్కడే ఉండవలెను.
అటులనే మహాత్మా, అటులనే. ఓకే ఓకే పూజలు కళాభిమానులు కవల రామకృష్ణ గారు కళాభిమానంతో నన్ను ఆశ్రయిస్తూ వంద రూపాయలు కానుక గచ్చదించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. పదము పునఃసమాగమ సుఖోన్నతులు మనకీ జగానదే.
దేవా,
ఇది వరకన్నడు గుణనిధి సత్యకీర్తి, ఇది వరకన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట.
దేవా, లేదు దేవా, లేదు.
ఈ యదనను గూడనా పలుకులా రసి
వినిపించండి ప్రభు.
నీకు శిఖ ప్రసూతికి ముదవదముల్ చరిల్పు సతము. కలదే నిరుడాలు బల్తావే. పదము పునఃసమాగమ సుఖ నదులు మనకి జగాదనే. ఏ ఏ ఆ ఆ ఆ
సత్యకీర్తి, నీవింక కదులుకున్నాడువేమి?
మహాత్మా,
నీవు పోయి పురం బెల్లను అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవము చూడడం పంపము.
అకటకట హరిశ్చంద్రుడు లేని అయోధ్యా నగరముక అలంకర వైభవములు. దేవా, చిన్నతనము నుండి నీ వెను వెంట ఉన్న నేను ఈ క్షణమున మిమ్మల్ని విడవ వెళ్ళుటకు మనసు ఒప్పకున్నది ప్రభు. దేవా, తల రాయి చేసుకొని వెళుతున్నాను.
హరిశ్చంద్ర, ఇక మాకును చాలా వృద్ధి పోయినది. ఇక నీవును ఇక్కడ ఉండనవసరం లేదు, పోము.
అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర, ఉండుండము, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
సింహాసనంపై కూర్చుండి రాజ్యం బేలు మాకు గాని ఈ మణిభూషణాదులు నీకేలా? కనుక మేము ఈ నగలన్నీ మా ఆశ్రమం నందు విడిచిపండు.
అటులనే మహాత్మా, తమ ఆశ్రమం మందిని దిగుడికి వెళ్ళి.
అవురా, ఈ రాజేంద్రుడు ఎందునో లోబడుకున్నాడే. అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు అడవులో పడిపోవుచున్నాడు. మరి ఇతని వెంటబడి పీడించి అసత్యం ఆడించుట. హరిశ్చంద్రుడు రాజ్యము దానమిచ్చుచు దేవబ్రాహ్మణ మాన్యములు విడువమననే కాని ఆనాడు యజ్ఞార్థమై నేను యాచించిన సొమ్ము ఇందు నిరూపించలేదు కదా. ఏదో ఒక నెపముగా వలె పట్టి పీడించుటకు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, అరెరే, ఎంతటి మోసగాడవురా!
మోసమా?
సత్యం పన్న ఇప్పాటినా పరవిత్తంబును పరవిత్తంబును సంబుక భుజింపంజూదువా?
నేనా
ఆ నాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం ఎక్కడ దాచినాడవురా? ఛీ! కక్కిన కూటి కాష్టపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. దురాత్మ, మా రుణధనము నగవేయభవనించిదివా?
మునీంద్ర? ఎక్కడిదా రుణము?
ఏమి ఎక్కడి దారుణం? అంతలో నీకు ఎంత మరపునకు వచ్చినదిరా? ఏమి ఎక్కడి దారుణం అసలు లేనే లేదా? మోమెత్తి ఏది మా వంకంతేరి చూచియను మట్లే ఎట్లు నోరాడునో? ఆ మాటాడునదేది వా కొనము. అది నాల్క తాటి తోలప్ప. చిచ్చి, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి సత్యమూర్తని నిన్నెట్లాడురా లోకము? ఏమి ఎక్కడి దారుణం బా?
మునీంద్ర, మమ్మల్ని అన్యాయముగా బాధించడం మీకు పాడియా మహాత్మా? ధరణి సర్వస్వముల్ మీకే, ధరణి సర్వస్వముల్ మీకే ధారవాసి. కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇటు నట్టడవికి ధైర్యమున ఏగుతున్న బాతలను ఇంకా లేని ఎప్పులు గట్ట మహాత్మా, ఇంకా లేని ఎప్పులు గట్ట చల్లి పలగులే.
ఓరి పాపిష్ట కృతజ్ఞ దుర్మదాంధ, ఏమని వాగదు ఏమని వాగదు, ఇంకొక మారట్టి కోత కోయము నీ నాలుకలు బిగించి గ్రంథాలకు వేసదా. చేతగా నీపులు ముందేర్చుటెందులకు, పెదబయలాడి తులవ కోతల కోయిటెందులకు? ఆనాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించక నీవు మాకు ఇచ్చదనన్న సొమ్ము అది మా సొమ్ము.
ఓహో
మా సొమ్ము మేము అడుగుటలేని ఎప్పుడు తలం కట్టుటయ్యా, మా సొమ్ము మేము అడుగుటలేని ఎప్పుడు తలం కట్టుటయ్యా. ఓహో, ఈ రాజ్యదానము కూడా లేని అప్పులలో కలిసిపోయినదా?
మునీంద్ర, కోపింపుకుమయ్యా, నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి ఎందున్నాడను కదా మహాత్మా.
అయితే
ఒక్క మాసము ఒక్క మాసము గడువ సంగినచో ఏ పాటుకైనా నువ్వు పడి మీ సొమ్ము చెల్లించుకుందరు మహాత్మా. ఇంకా నన్ను బదలవేయము,
అట్లే చేయము. మొదటనే ఇట్లా అడుగుకొని ఎంత బాగుండేది.
క్షమింపుమయ్యా.
పొమ్ము. హరిశ్చంద్ర, ఉండుము. ఇంకనూ మమ్మొక సందేహము బాధించుచున్నది.
ఏమని?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్న పానీయముల కొంద వేయి పరుపుచుండమా అప్పిట్లు తీరును. ఎప్పటిదప్పుడే పుచ్చుకొనుచుండిన మీకును మాకును సౌలభ్యముగా నుండును కదా. కనుక నీపై దరువుగా నా ప్రియ శిష్యుడు నక్షత్రకుని పంపించదా.
అటులే మహాత్మ,
శిష్య నక్షత్రక, నక్షత్రక,
గురుత్తమ, ఏమి సెలవు మహాత్మా?
నక్షత్రక,
గురుదేవ,
ఈతడు హరిశ్చంద్రుడు. ఈతడు మనకీయవలసిన రొక్కం నెల దినములలో నిచ్చునట. అందునొక్క గవ్వైనను దిగబెట్టగా కూర్చుకొని రమ్ము. హరిశ్చంద్ర,
మహాత్మా,
ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. పిన్ననాటి నుండి కడు గారాబముగా పెరిగినవాడు. ఆయాసమున కోర్వడు. ఒట్టి అలిపిరికి ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగనేరడు. కావున వీనిని ముప్పోటల వేగన్నుల గాచుకొనుచు మాకు మారుగా చూచుకొనుచుండుము.
అటులే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకుని కదా
ఆహా గురుదేవ, అసాధ్యమైనతో నాగతి ఏమని?
హరిశ్చంద్ర, సాధ్య అసాధ్యములు మాకడ చెప్పకము, సాధ్యము చేసుకొనవలసినదే.
ప్రయత్నించేతన మహాత్మా.
ప్రయత్నించడం కాదు, సాధ్యము చేసుకొనవలసినదే.
అటులే మహాత్మా.
పోము.
సెలవు.
హరిశ్చంద్ర, ఉండు.
ఇటురమ్ము.
మరలా ఏ మహాత్మా?
ఏమయ్యా, నీకేమైనా వీర్ర? నీ మేలు కోరి నీకింత హితముపదేశించుచుండా నా ఎంతటి వాని ఉపదేశములను త్రోసివైచి పడరాని అగచాట్లకు తలయొగ్గిపోవుచున్నాడవే. కడకు నీకు పిడికడటుకులైన దొరకకుండా గట్టి కట్టడి చేసేదా. మా పెట్లు తీర్తువు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్క అయిన నా పెంపుడు కూతురును పెండ్లియాడము.
శివ శివ.
అట్లు కాదేని అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలు కుక్కలు కూడా పడవు.
పోరిన మహాత్మ, అది అంతయు కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదన్నటికిని మహాత్మా, కానిది కాదన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు. ఓ తాత, అది అది దైవాధీనంబు. ఆ విధి నెరిగిన నిధి, ఆ విధి నెరిగిన నిధి చింతింపడబుడు దేనికినైనా. కానిది కాదన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు. ఓ గాధినందన, నేను ఈ కష్టమును అధికముగా భావించదనించితిరా. ఆకల్పంతము అల్కముల్ గరుడి సత్సత్థైర్యపుల్కెత్తి నాకు చేకురు లేని ఏ ఇడుములైనను కోరి జల్వాత్తమెల్తో కౌతూహల వృత్తి చే అనుభవిల్తూ సజ్జల శ్రీ సుఖ ప్రాగత్యం పదియల నిశ్చల యశోభాలభ్యమే లేనిచో. ఆ మా గతి ఎట్లయినా కానీ ఇక మేము పోయి వచ్చేది.
సరే సరే, ఇనుప కట్టెలు తెలియదు పెద్దమ్మ కిర్రు చెప్పు.